అందరికీ నమస్కారం అండి. ఆ, సాయి గారు ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు ఆ, నా ఫీలింగ్ ఏంటంటే ఒక ఒక చిన్న సినిమా, ఒక మంచి కథతో ఒక చిన్న సినిమా స్టార్ట్ చేస్తున్నారని అనుకున్నాను. బట్ నెమ్మదిగా ఒక్కొక్క ఎడిషన్ చూస్తూ ఉంటే శ్రీలీల, జెన్నీ, రవిచంద్రన్ గారు, the cast was going bigger and bigger. Then the crew, Devi doing the music, Senthil doing the cinematography, Peter Hein, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతా ఉంటే ఒక పెద్ద సినిమాకి ఏ కైండ్ ఆఫ్ కాస్ట్ అండ్ క్రూని ఎలా పెడతామో అలా పెట్టుకుంటా తీసుకెళ్లారు. అది చిన్న సినిమాలైనా పెద్ద సినిమా చేశారు. అంటే పెద్ద సినిమా అంటే అదేదో బడ్జెట్ దీని గురించి అని కాదు. ఈరోజు థౌజండ్స్ ప్లస్ స్క్రీన్స్తో రిలీజ్ అవుతుందంటే cinema that comes only from the interest of the audience. ఆడియన్స్కి ఈ సినిమా మేము చూడాలి, ఫస్ట్ డేనో ఫస్ట్ వీక్లోనో ఫస్ట్ వీకెండ్లోనో చూడాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే అది ఎగ్జిబిటర్స్ దగ్గర నుంచి, డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్కి వచ్చి థౌజండ్ స్క్రీన్స్ రిలీజ్ అవుద్ది. సో ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయిన ఈ సినిమాని ఈ లెవెల్కి తీసుకొచ్చిన సాయి గారికి అభినందనలు తెలియజేస్తున్నానండి. Jenny, you're frozen in time, man. <laughs> What, like how many years, ఎన్ని సంవత్సరాలు అయింది జెనీలియా అలాగే ఉంది, no same beauty, same grace. And Senthil has promised ఈ సినిమాలో కొత్త జెనీలియాని చూపిస్తారు అని, చూస్తారు అని. I'm eagerly looking forward for that. Music ఎంత ఇంపార్టెంటో మనకు అందరికీ తెలిసిందే. Devi has done it time and again, again and again. తన పాటతో సినిమాని ఎలివేట్ చేయడం. వైరల్ వయ్యారి అఫ్ కోర్స్ ఇంక నేను దాని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు, ఎంత వైరల్ అయింది, ఎంత క్రేజ్ తీసుకొచ్చింది. That also జనాల్ని ఇంట్రెస్ట్గా ఫస్ట్ డే చూడాలి అని ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి that song is not just that song, all the songs are very important and Devi has a big hand in it. ఈ మా ఈ క్రేజ్ రావడానికి, ఈ సినిమాకి ఈ క్రేజ్ రావడానికి కంగ్రాచులేషన్స్ దేవి. అంటే సెంధిల్ గురించి నేను ఏమన్నా చెప్తే అదేదో సొంత ఇంట్లో మెంబర్ గురించి డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది. But that is what he is, excellent technician, no compromise. ఫైనల్గా తను అనుకున్నది వచ్చే వరకు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడు, డైరెక్టర్ని కాంప్ర కూడా కాంప్రమైజ్ అవ్వనివ్వడు. He's a big asset to this film.